అయితే బాగీ is back అన్నమాట అని కరుణ అన్నమాట అంటే, అవును బాగీ is back, Missamma is back అని మనోహరిపై మండిపడుతూ బాగీ ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు చెంబా, ఆ పిల్ల అరుంధతికి సహాయం చేసింది ఎవరో నాకు వెంటనే తెలియాలి. నువ్వు ఏదో ఒక విధంగా తెలుసుకొని నాకు చెప్పు అని మనోహరి అంటుంది. మనోహరి, నీకేమైంది? నువ్వు అది చెయ్యి, ఇది చెయ్యి, అది చెప్పు, ఇది చెప్పు అని బాగానే అడుగుతావు. నేను మంత్రం వేసి చాలా రోజులైంది. ఇప్పుడు అగ్ని మధ్యలో కూర్చొని మంత్రం వేస్తే కానీ నేను తెలుసుకోలేని పరిస్థితి అని చెంబా అంటుంది. నువ్వు అగ్ని మధ్యలో కూర్చుంటావో ఇంకేం చేస్తావో నాకు తెలియదు, ముందు నాకు చెప్తావా లేదా అని మనోహరి అంటుంది. సరే అంటూ చెంబా ముగ్గు మధ్యలో కూర్చొని, చూడు మనోహరి, అదిగో ఆ గీత చుట్టూ కూడా నువ్వు అగ్నిని వెలిగించు అని చెప్పడంతో మనోహరి వెలిగిస్తూ ఉంటుంది. అలా అగ్ని మధ్యలో ముగ్గు మధ్యలో కూర్చొని చెంబ మంత్రం వేస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న దీపపు ప్రమిదలో చెంబ వేస్తున్న మంత్రాలకి అమ్ము, అంజు, ఆనంద్, ఆకాష్ కనిపిస్తూ ఉంటారు. అలా చాలాసేపు మంత్రాలు చదివి అగ్ని అగ్ని అంటూ చెంబ ఆ అగ్నిని ఆర్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అది ఆరిపోకపోవడంతో తానే ఇక పక్కకు దూకేసి పక్కకు వస్తుంది. ఏమైంది చెంబా, ఏమైంది అని మనోహరి అడుగుతూ ఉంటే, ఏమీ లేదు, నాకు ఎవరు కనిపించారంటే అని చెంబా చెప్తూ ఉంటే, ముందు ఆ పిల్ల అరుంధతికి సహాయం చేసింది ఎవరో అది చెప్పు అని మనోహరి అంటుంది. అమ్మో, ఆనంద్, ఆకాష్, అంజు అని నలుగురి పేర్లు చెప్తూ ఉంటుంది. సహాయం చేసిన వారి పేరు చెప్పమంటే నలుగురి పిల్లల పేర్లు చెప్తున్నావేంటి అని మనోహరి అంటే, ఆ నలుగురు పిల్లల్లో ఎవరికో అద్భుత శక్తులు ఉన్నాయి, ఆ శక్తే ఇప్పుడు ఆ పిల్ల అరుంధతిని కాపాడింది అని చెంబా చెప్తుంది. వాళ్ళకి శక్తులు ఉండడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని మనోహరి అంటే, అంటే వాళ్ళు ఈ మధ్య గుళ్ళకు వెళ్తూ ఆ తాయెత్తులు ఇవి కట్టించుకుంటున్నారు కదా, దానివల్ల వాళ్ళకి దైవశక్తి ఏవో శక్తులు వచ్చినట్లున్నాయి, ఆ శక్తితోనే కాపాడారు, ఇదే నిజం అని చెంబా చెప్తుంది. ఆ నలుగురి పిల్లల్లో ఎవరికో ఒకరికి దైవశక్తి ఆవహించింది, అందుకే మానవ శక్తికి దైవశక్తికి తోడైతే ఇలాగే ఉంటుంది. ఆ పిల్ల అరుంధతిని వాళ్ళని ఆవహించిన దైవశక్తే కాపాడింది అని చెంబ మంత్రాలు వేసి ఒక మంత్రదండాన్ని వచ్చేలా చేస్తుంది. ఇదిగో ఇది మంత్రదండం, ఈ మంత్రదండం పట్టుకొని మనం ఆ పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరికైతే శక్తులు ఉండి దైవశక్తి ఆవహించిందో ఆ పిల్లని ఈ మంత్రదండం తాకినప్పుడు ఇందులో ఉన్న నాగబంధాలు మెరుస్తాయి, వాళ్ళలోనే ఆ శక్తులు ఉన్నట్లు అని చెంబా చెప్తే, అసలు ఇదంతా ఎందుకు, ఇంకాసేపు మంత్రాలు చదివి ఆ నలుగురిలో ఎవరికి ఆ శక్తులు ఉన్నాయో తెలుసుకునేలా చేయొచ్చు కదా అని మనోహరి అంటుంది. నువ్వు బాగి వెళ్ళిపోగానే అమరేంద్ర చేత ఎందుకు తాళి కట్టించుకోలేదు అని చెంబ అంటే, దేనికైనా సమయం రావాలి కదా అని మనోహరి అంటుంది. మరి ఇది కూడా అంతే మనోహరి, దేనికైనా సమయం రావాలి, నేను చెప్పినట్లు చేయి అని చెంబా చెప్తుంది.
సరే, ఈ క్షణం నుండి నువ్వు నీ పనిలో ఉండు, నేను నా పనిలో ఉంటాను అని మనోహరి అనడంతో అలాగే అని ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక బాగి పాపని బాగా రెడీ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా, ఏం 8:30కే స్కూల్ అయితే 6:30కే నన్ను ఎందుకు రెడీ చేస్తున్నావు చెప్పమ్మా, ఎంత ఎర్లీగా అని పాప అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు మీ డాడీ ఇంటికి వెళ్ళాలి కదా అని బాగి అంటుంది. దాంతో పాప చాలా షాకింగ్గా, అంటే ఈరోజు డాడీని చూపిస్తున్నావా అమ్మా? చాలాసార్లు నేను డాడీ ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు అని అడిగాను కదా, చెప్పమ్మా చెప్పు, డాడీ ఇంటికి వెళ్తున్నావా అని ఆరు పాప అడుగుతూ ఉంటుంది. నువ్వు చాలాసార్లు డాడీని చూడాలని అడిగావు కదా బుజ్జమ్మ అని బాగి అంటుంది. అవునమ్మా, అదేనమ్మా నేను కూడా అడిగేది అని పాప చెప్పడంతో, ఈ రోజు నువ్వు అంజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు ఇప్పుడు అని బాగి చెప్తుంది. ఎందుకమ్మా అని ఆరు పాప అంటే, ఎందుకంటే మీ డాడీ వాళ్ళ ఇల్లు కూడా అలాగే ఉంటుంది అని బాగి చెప్పడంతో, అయితే డాడీ కూడా అంజు వాళ్ళ అక్క డాడీ లాగానే ఉంటారా అని పాప అడుగుతూ ఉంటే, ఆయనే మీ నాన్న అని నువ్వు తెలుసుకునే రోజు త్వరలోనే వస్తుంది బుజ్జమ్మ అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు డాడీ ఎలా ఉంటారమ్మా అని పాప అడుగుతూ ఉంటుంది. నిల్చున్న జాతీయ జెండాలా ఉంటారు. ఆయన కళ్ళు ఎక్కుపెట్టిన తుపాకీలా ఉంటాయి. ఆయన మాటలు దూసుకు వచ్చే తూటాలా ఉంటాయి. ఆయన వస్తుంటే ఒక వార్ ట్యాంక్ వస్తున్నట్టు ఉంటుంది అని బాగి చెప్తూ ఉంటే, జాగింగ్ చేస్తూ వస్తున్న అమర్ని మనకి చూపిస్తూ ఉంటారు. వావ్, అంటే నాన్న హీరోలా ఉంటారన్నమాట అని పాప అంటూ ఉంటుంది. ఆర్డినరీ హీరో కాదు, సూపర్ హీరోలా ఉంటారు అని బాగి చెప్తూ ఉంటుంది. అయితే డాడ్ని వెంటనే చూడాలనిపిస్తుందమ్మా అని పాప అంటూ ఉంటుంది. ఈ రోజు నువ్వు అమరేంద్ర సార్ వల్ల ఇంటికి వెళ్తున్నావు కదా, రోజు ఇలాగే వెళ్తూ ఉండు, తప్పకుండా మీ డాడీని చూస్తావు అని బాగా చెప్తూ ఉంటుంది. నీకొక విషయం తెలుసా అమ్మా, నేను ఆయనతో ఉంటే నాకు నీతో ఉన్నట్లే ఉంటుందమ్మా, ఎందుకంటే ఆయన నాకెందుకో చాలా దగ్గరగా అనిపిస్తూ ఉంటారు అని పాప చెప్తూ ఉంటుంది. బాగి ఒక్కసారిగా పాపని హగ్ చేసుకుంటుంది. ఏమైందమ్మా అని ఆరు పాప అడుగుతూ ఉంటే, ఏం లేదు అని బాగి కన్నీళ్లు తుడుచుకుంటూ, తాతయ్య నిన్ను తీసుకువెళ్తాడని బాగి చెప్తూ ఉంటే, లేదమ్మా ఆయనే వస్తారనిపిస్తుంది, నాకెందుకో ఇప్పుడు ఆయన వస్తారు, నన్ను తీసుకువెళ్తారనిపిస్తోందమ్మా అని పాప చెప్తూ ఉంటే, ఇక బాగి ఆలోచిస్తూ ఉంటుంది. సరే కానీ మనం ఇద్దరం ఉన్నప్పుడు నువ్వు నన్ను అమ్మ అని పిలవాలి, అందరూ ఉన్నప్పుడు నువ్వు నన్ను మేడం అని పిలవాలి, సరేనా అని బాగి చెప్తే, ఎందుకమ్మా అలా అని పాప అంటుంది. ఎందుకంటే నేను నీకు మేడమే కదా అని బాగి చెప్పడంతో, అలాగే మేడం, మేడం అని పిలవాలి అంతే కదా అని పాప చెప్పడంతో అలాగే అని బాగి అంటుంది. ఇక అమర్ అటుగా వెళ్తూ, ఎలాగూ జాగింగ్ చేస్తూ ఇంత దూరం వచ్చాం కదా, ఒకసారి బుజ్జమ్మని చూసి వెళ్తే బాగుంటుంది అని లోపలికి వెళ్తాడు. అమర్ లోపలికి వెళ్తూ ఉంటే స్కూటీలో అక్కడికి వచ్చిన కరుణ అమర్ని చూసేసి, ఇంత పొద్దు పొద్దున్నే ఈ అమరేంద్ర సారు లోపలికి వెళ్తున్నారేంటి, బాగీకి చెప్పాలి అని ఫోన్ చేస్తూ ఉంటుంది. బాగీ ఫోన్ కాస్త ఛార్జింగ్లో ఉండడం వల్ల చూసుకోకుండా పాపకి పాలు తీసుకుని వెళ్ళడానికి కిచెన్లోకి వెళ్తుంది. అయ్యో ఇది ఫోన్ తీస్తలేదేంటి అని కరుణ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే హాయ్ బుజ్జమ్మ అంటూ అమర్ రావడంతో ష్ ష్ అని పాప మెల్లగా మాట్లాడుతూ ఉండడంతో ఎందుకు అలా హస్కీగా మాట్లాడుతున్నావు అని అమర్ అంటూ ఉంటాడు. మీరు కూడా నాలాగే హస్కీగా మాట్లాడండి, ఎందుకంటే ఇందాక మేడంతో మేమిద్దరం మీ గురించే మాట్లాడుకున్నాము, మీరు ఈరోజు ఇక్కడికి వస్తారని నా మనసుకి ఎందుకో అనిపించింది చెప్పాను అని పాప అనడంతో ఓ నీ మనసుకి ముందే అనిపించిందా అని అమర్ అంటూ ఉంటాడు. ఇంకాసేపట్లో మేడం ఇక్కడికి వస్తారు, మిమ్మల్ని చూస్తారు, సర్ప్రైజ్ అవుతారు, ఇక్కడే ఉండండి అని పాప చెప్తుంది. అలా బుజ్జమ్మ అమర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే బాగి పాలు గ్లాస్ తీసుకొని వస్తూ ఉంటుంది. బుజ్జమ్మని మాత్రమే చూసేసి అమర్ కనిపించకపోవడంతో బుజ్జమ్మ ఇప్పుడు ఎవరితో మాట్లాడుతుంది అని బాగి చూడడానికి వెనక వైపు నుండి మెల్లగా వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే కరుణ పరుగులు పెడుతూ గుడ్ మార్నింగ్ అమరేంద్ర సార్ అంటూ గట్టిగా కేకలు పెట్టడంతో బాగి ఒక్కసారిగా తన చేతిలో ఉన్న పాల గ్లాస్ని షాకింగ్గా కింద పడేసి బుజ్జమ్మ మాట్లాడుతున్నది ఆయనతోనా అని అమర్ కంటపడకుండా మెల్లగా పరుగులు పెట్టి కిటికీ దగ్గరికి వెళ్ళి అమర్ని చాటుగా చూస్తూ ఉంటుంది. పాల గ్లాస్ కింద పడిపోవడంతో అమర్ అటువైపు చూసేసరికి బాగి అక్కడి నుండి పరుగులు పెట్టి పారిపోయి ఉంటుంది. నువ్వెందుకు ఇంత గిట్టిగా అరిచి చెప్తున్నావు అని అమర్ అడుగుతూ ఉంటాడు. వినపడాలి కదా సార్ అని కరుణ అంటూ ఉంటూ ఉంది. ఇంకా బాగీకి వినపడాలి కదా అందుకే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నాకేమైనా చెవుడా అని అమర్ అంటే ఆర్మీ వాళ్ళు కూడా ఇలాగే గట్టిగా మాట్లాడతారు కదా అని కరుణ అంటుంది. నేను ఆర్మీ, నువ్వు కాదు అని అమర్ అంటాడు. అదేంటంటే మేము మేడంకి సర్ప్రైజ్ ఇద్దాము అని హస్కీగా మాట్లాడుతూ ఉంటే మీరేమో ఇలా చెడగొట్టారేంటి, మీరు అరిచిన అరుపుకి మేడం భయపడిపోయి పాల గ్లాస్ని కింద పడేసి మరీ లోపలే ఉన్నట్లున్నారు. ఛా ఏంటో నేను సర్ప్రైజ్ ఇద్దామనుకుంటే మీరు ఇలా చేశారు అని పాప చెప్తూ ఉంటే ఏంటి బాగీకి నువ్వు సర్ప్రైజ్ ఇవ్వడం కోసం ఇలా హస్కీగా మాట్లాడుకుంటున్నారా, చూసి ఉంటే బాగీ షాక్ అయిపోయి ఉండేది అని కరుణ మనసులో అనుకుంటూ ఉంటుంది. పదండి మనం మీతో పాటే మీ ఇంటికి వెళ్ళి నేను తర్వాత అంజు అక్కతో కలిసి స్కూల్కి వెళ్తాను, రెడీ అయిపోయాను అని పాప చెప్తే మరి మీ మేడంకి చెప్పవా అని అమర్ అంటాడు. ఇక్కడి నుంచే బాయ్ చెప్తానులేండి, బాయ్ మేడం అంటూ అమర్ చేయి పట్టుకొని పాప వెళ్ళిపోతూ ఉంటే కిటికీలో నుండి బాగి చూస్తూ ఈ క్షణాలన్నీ మీకు దూరం అయ్యేలా చేశానండి, ఈ మధుర క్షణాలు ఏవి కూడా ఇక మీకు దూరం కానివ్వను అని బాగి అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కరుణ వచ్చి భుజం మీద చేయి వేయడంతో బాగి సడన్గా షాక్ అయిపోయి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది.